Good morning friends, welcome back to our channel. వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మిషన్ డైరెక్టర్, అదేవిధంగా నేషనల్ హెల్త్ మిషన్ నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక జాబ్ అప్డేట్ వచ్చింది. దీనిలో భాగంగా సుమారుగా 8 రకాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడానండి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ బేస్ మీద అయితే తీయబోతున్నారు. సో పోస్ట్ని బట్టి ప్రతి నెల 61,960 రూపాయలు, 35,625 రూపాయలు, 28,980 రూపాయలు, 33,975 రూపాయలు శాలరీగా అయితే ఇవ్వబోతున్నారు. సో ఇవి పర్మనెంట్ పోస్టులు అంటే పర్మనెంట్ అయితే కాదండి, కంటిన్యూగా ఉంటాయి. తీసేస్తారంటే తీరు, కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేస్తూ ఉంటారు. సో ఇదంతా మన బిహేవియర్ మీద ఆధారపడి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అర్హత అవకాశం కలిగిన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడానండి వీడియోని పూర్తిగా చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. మరి ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావాలంటేనండి మస్ట్ అండ్ షుడ్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా మెడికల్ ఆఫీసర్ అండి. ప్రతి నెల 61,960 రూపాయలు శాలరీ ఇవ్వనున్నారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ MBBS. మరి రెండో పోస్ట్ చూసుకున్నట్లయితేనండి DOTS plus అండి, TBHIV supervisor అనమాట. 35,625 రూపాయలు శాలరీగా అయితే ఇవ్వనున్నారు. సో దీని యొక్క ఎడ్యుకేషన్ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్ చేసి ఉండాలండి. అదేవిధంగా మస్ట్ అండ్ షుడ్గా కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలి. అంటే మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. 2 ఇయర్స్ కనుక మీకు ఏదైనా గవర్నమెంట్ సెక్టర్లో అయినా ప్రైవేట్ సెక్టర్లో అయినా ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ అనేది ఇస్తారండి. నెక్స్ట్ అకౌంటెంట్ అండి. ఇది full time job, part time కాదు. ఇంతకుముందు రిలీజ్ చేసినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పార్ట్ టైం, మార్నింగ్ ఈవినింగ్ చేయడం. సో ఇది అలా కాదనమాట, ఫుల్ టైము. ప్రతి నెల 18,233 రూపాయలు శాలరీ అయితే ఉన్నారు. మరి దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్ ఇన్ కామర్స్ అండి. సో డిగ్రీ కామర్స్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. అది గవర్నమెంట్ సెక్టర్, ప్రైవేట్ సెక్టర్ ఏదైనా సరేనండి. అదేవిధంగా MBA కానీ PGD financial management చేసిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మరి బీటెక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చా లేదా అంటే బట్ నాకు తెలిసినంత వరకు అండి అకౌంటెంట్ కాబట్టి బీటెక్ కంప్యూటర్స్ ఉన్నా కానీ లేదండి, ఓన్లీ కామర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళైతేనే అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ PPM coordinator అనమాట. ప్రతి నెల 28,980 రూపాయలు శాలరీకి అయితే ఉన్నారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా 1 ఇయర్ పాటు ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎందులో అండి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద కానీ, హెల్త్ ప్రాజెక్ట్ మీద కానీ, లేదంటే ACSM అనే ఇలాంటి ప్రాజెక్ట్స్ మీద, ఇలాంటి ప్రోగ్రామ్స్ మీద మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ అనేది ఇస్తారండి. నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే TBHV NGO లేదంటే PPDTC అండి.
ప్రతి నెల 26,620 రూపాయలు ఉన్నారు. దీని యొక్క education qualification graduate in science, అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఎంపీహెచ్డబ్ల్యూ కానీ, ఎల్హెచ్వి కానీ, ఏఎన్ఎం కానీ, హెల్త్ వర్కర్ కానీ ఇవి కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు చూసారు కదండి, వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అనేది ఇస్తారనమాట. మరి ల్యాబ్ టెక్నీషియన్ అండి. మరి దీని యొక్క శాలరీ చూసుకున్నట్లయితే 23,393 రూపాయలు అయితే ఉన్నారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ అండ్ డిప్లొమా, లేదంటే మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీ, లేదంటే దానికి ఈక్వలెంట్ స్టడీ ఉన్నటువంటి సర్టిఫికేట్స్ ఏదన్నా కానీ మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. సీనియర్ ట్రీట్మెంట్ అండి, ల్యాబ్ సూపర్వైజర్ అనమాట. 33,975 రూపాయల శాలరీ ఉన్నారు. గ్రాడ్యుయేట్ లేదంటే diploma in medical laboratory complete చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలి. మస్ట్ అండ్ షుడ్గా వీళ్ళకి టూ వీలర్ అనేది వచ్చి ఉండాలి. I mean driving licence కూడా వీళ్ళ దగ్గర అయితే ఉండాలండి. నెక్స్ట్ సీనియర్ ట్రీట్మెంట్ సూపర్వైజర్ అనమాట. 33,975 రూపాయలు అయితే ఇవ్వనున్నారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను బ్యాచిలర్ డిగ్రీ లేదంటే శానిటరీ ఇన్స్పెక్టర్స్ కోర్సు ఉంటే చూసారండి, వాళ్ళని అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి కంప్యూటర్ సర్టిఫికేట్ ఉండాలి అంటే. సో ఈ విధంగా మొత్తం 8 రకాల ఉద్యోగాలు, మొత్తం 18 ఉద్యోగాలు అనేవి ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేయబోతున్నారు. దీని ఒక అప్లికేషన్ చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద చూశారు కదా, ఇలా ఉంటుందండి అప్లికేషను. ఈ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, ఆ పోస్ట్ నేమ్, మీ personal, professional, technical, education qualifications, experience ఇలా ప్రతిదీ రాయండి. దీంతోపాటు మీ Aadhaar, caste, income certificate, residential certificate, అదేవిధంగా మీకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, స్టడీ సర్టిఫికేట్స్ ఇలా ప్రతిదీ సెల్ఫ్ అటాచ్ అండ్ గెజిటెడ్ అటాచ్ కూడా చేయండి. దీనికి కొంత ఫీ పే చేయవలసి ఉంటుంది. ఆ ఫీ పే చేసిన చలానా ఏదైతే ఉందో అది కూడా మీరు దీనికి అటాచ్ చేయవలసి అయితే ఉంటుంది. మరి ఈ విధంగా చూసుకుంటే ఈ నోటిఫికేషన్ అనేది మనకి అఫీషియల్గా జిల్లా వైద్య ఆరోగ్య సౌకర్య కార్యాలయము, నరసరావుపేట, పల్నాడు జిల్లా నుంచి అయితే రిలీజ్ అయింది. ఇది ఆల్రెడీ మనకి 13/1/2026 అయితే అఫీషియల్గా అయితే రిలీజ్ చేశారనమాట, రీనోటిఫికేషన్ అనమాట అండి. సో దీనికి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు మినిమం 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాలు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి ఒక 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే 45 సంవత్సరాల లోపు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. మరి అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితేనండి, ఈ నోటిఫికేషన్ మనం 28/1/2026 నుంచి 4/2/2026 సాయంత్రం 5 గంటల లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో, వర్కింగ్ టైమ్స్లో మాత్రమే అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. మరి ఓసీ కేటగిరీ వాళ్ళకి 500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి 300 రూపాయలు ఉంటుంది. అది కూడా మీరు యూనియన్ బ్యాంకులోకి వెళ్ళి District Medical and Health Officer, Narasaraopet. So ఇక్కడ మనకి అకౌంట్ నెంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చారనమాట. సో ఇది రావిపాడు బ్రాంచ్ అనమాట. ఫోన్ చేసి ఫోన్పే కానీ ఇలాంటివి చేయొచ్చు, లేదా డైరెక్ట్గా కట్టేసి ఆ ప్రింట్ తీసుకోవాలన్నమాట. మరి ఫోన్పే చేస్తే ఎలా ఉంటుందో చూసారా, అది ప్రింట్ తీసుకొని దానికి అటాచ్ చేసి మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అది కూడా ఎక్కడండి, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి, నరసరావుపేట కార్యాలయం అండి. సో ఇక్కడికైతే మనం అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి అర్హత అవకాశం కలిగిన ప్రతి ఒక్కరూనండి పూర్తిగా ఈ నోటిఫికేషన్ చదవండి. నేను ఎందుకంటే దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కానీ నోటిఫికేషన్ లింక్ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకోండి. ఆ తర్వాత మాత్రమే ఉద్యోగానికి అప్లై చేయండి. సో ఇది ఎక్కడంటే పాత గవర్నమెంట్ ఆసుపత్రి అండి. అంటే టీబీ అధికారి, అంటే జిల్లా టీబీ అధికారి, పల్నాడు జిల్లా నరసరావుపేట పాత గవర్నమెంట్ ఆసుపత్రి. సో అక్కడైతే మనం అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. ఇది నరసరావుపేట వాళ్ళని ఇంకా వేరే వాళ్ళు లేరంటే మీరు వేరే డిస్ట్రిక్ట్లో అంటే మీరు లోకల్గా ఉంటున్నాము అని చెప్పి ప్రూవ్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే మీరు ఈ పోస్ట్కి అప్లై చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. మరి ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.